ఇప్పుడు ఎలక్షన్లు అవి వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
ఏవో మేము అనుకుంటాం ఏంటంటే జగన్ పార్టీ వస్తుందని అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పిల్లలకేమో అమ్మవాడని ఇయ్యని అయ్యని చాలా జాగ్రత్తగా ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ సంవత్సరం సంవత్సరం ఆ సంవత్సరం వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
మరి ఈ రోజుకి బాధలేదు. మందులు ఒకటి అందిస్తున్నాడు.
ఉమ్,
నెల నెల 2వ తారీఖు కల్లా మందులు వస్తున్నాయి.
ఉమ్. ఇప్పుడు గన్నవరం నుంచి నిన్న వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా, వంశీ గారును యార్లగడ్డ వెంకటరావు గారు.
ఎవరన్నా పోనీ చేయండి, నేను జగన్ గ్యారెంటీ వస్తామే అంతే.
ఆ, జగన్ గారికి వేస్తారు ఓటు. మీరు ఏ ఏ అభ్యర్థి నిలబడ్డాడని కాదు మీకు.
ఎవరు నిలబడినా ఆయన ఈయన లేదు, జగన్ గారికి ఓటేస్తాం.
ఆ, జగన్ గారికి ఓటేస్తారు, ఇంకెవరిని చూడరు మీరు.
ఎవరని చూడం.
Okay okay.
ఇప్పుడు చేయగలిగినోడు ఆయన ఒక్కడే.
ఆ,
ఇప్పుడు మంచి చేట చేసుకుంటూ వచ్చాడు.
Okay okay.
నాకు జబ్బు చేసి కళ్ళు చేతులు పడిపోయినాయి.
ఆ,
పడిపోయినాక ఆయన వచ్చినాక బయటకు వచ్చింది ఆ లిస్టు.
ఆహా.
10 సంవత్సరాల నాటి లిస్టు ఆయన వచ్చినాక బయటకు వచ్చింది.
Okay okay.
ఆ లోను 5,000కు రాశారు.
ఆ,
నెల నెల 5,000 వస్తున్నాయి నాకు.
అదే వైఎస్ఆర్సీపీ వచ్చిన నుంచి మీకు బాగుంది అంతే.
పింఛని కూడా బాగా పెంచొస్తుంది నాకు.
Okay okay, thank you.